హాయ్ అండి, నమస్తే. కొత్త సారీస్ వచ్చేసాయండి బాబా ఫ్యాషన్ మాల్ నుంచి. సో మనమే ఓపెన్ చేస్తున్నాము. సో చిరు, త్రీ డేస్ నువ్వు లేవు, సారీస్ ఏం చూపించలేదు మగవా నుంచి.
అక్క. అవునక్క. అవునక్క.
ఇంకా కొత్త కూడా వచ్చేసాయి కదా.
అవును.
ఇదేంటి ఇంత సాఫ్ట్ ఉన్నాయి, భలే ఉన్నాయి.
టసర్ వస్తుంది అక్క.
ఓకే, చాలా మంచి మంచి కలెక్షన్ వచ్చేసింది.
ప్యూర్ టసర్ వస్తుంది.
అండ్ న్యూ కలెక్షన్ కూడా అన్నీ కూడా వన్ బై వన్ చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ సార్ ఆల్రెడీ పర్చేజ్ లో ఉన్నారు, ఇంకా వచ్చే కలెక్షన్ కూడా ఘనంగా వస్తుంది ప్రతిదీ కూడా.
పర్చేస్లో ఉన్నారు. అవునక్క.
సో ఇప్పుడు ఇవాళ ఆ, ఈ వారం వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా నేను చూపించబోతున్నానండి. సో నేను ఇప్పుడు చూపించే ఈ కలెక్షన్ అంతా కూడా అఫిషియల్ అండ్ ఎంప్లాయీ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో ఎవరైతే సింపుల్ గా అండ్ రిచ్ లుక్ లో కొంచెం డిగ్నిఫైడ్ గా కావాలనుకుంటారో వాళ్ళకి బాగా నచ్చుతాయి అన్నమాట ఈ సారీస్ అన్ని కూడా. సో వన్ బై వన్ అయితే చూపించేస్తానండి సారీస్ అన్ని కూడా. సో మీకు ఆన్లైన్ లో సపోర్ట్ ద్వారా కూడా మీరు వీడియో కాల్ చేపిస్తే మీరు బుక్ చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూడండి చివరి వరకు. ఏదైనా శారీ నచ్చితే మీరు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా శారీ అనేది తెప్పించేసుకోవచ్చు. అండ్ ఇక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవాలి, చూసి తీసుకుందాం అనుకున్న వాళ్ళకి మగవా ఫ్యాషన్ మాల్ రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ లో సోను పక్కన అయితే వస్తుంది మనకు అనంతపురంలో మగవా ఫ్యాషన్ మాల్ అనేది కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ మాల్ అండి. సో ఇప్పుడు సమ్మర్ కలెక్షన్ అంతా కాటన్స్ లో కానీ అండ్ కిడ్స్ లో కాటన్ లో కానీ మంచి కలెక్షన్ వచ్చేసింది. పట్టు సారీస్ కూడా ఇప్పుడు పెళ్ళిళ్ళు పరిణయం కలెక్షన్ అని చెప్పేసి పెళ్ళిళ్ళ సీజన్ కి స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. వచ్చిన వాళ్ళు హ్యాపీగా షాపింగ్ అయితే చేసుకోవచ్చు, ఫ్యామిలీ అంతా కూడా ఆరామ్సే ఇక్కడ కూర్చొని. సో ఇవాళ కలెక్షన్ చూపించారు, ఏవే వచ్చాయి మన దగ్గర.
ఈరోజు ప్యూర్ టసర్ అయితే వచ్చేసాయి అక్క మనకి.
ఉమ్.
టసర్ వచ్చేసి కొంచెం అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే వచ్చేసాయి.
టస్సర్ శారీ అండి. సో మొత్తం అంతా కాయిన్ బూటాతో హైలైట్ చేశారనమాట ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అండ్ బాడీ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఇట్లా మనకు కలంకారీ అని చెప్పలేము, ఇది పెళ్లి పెళ్లి థీమా కలంకారీలోనే. ఆ, ప- ఉమ్.
ఆ, పెళ్లి టీం కాదక్క, పెళ్లి టీం కాదు. ఆ ఫిగర్స్ అనేది మనకి ఇవి జైపూరి డిజైన్ సంథింగ్.
అదే జైపూర్ అంటే జైపూర్ Design లోనే పల్లకిలో పెళ్లి కూతురు మోస్తున్న డిజైన్స్ అన్నమాట అన్ని కూడా.
Jaipur designs. Yeah,
ఎగ్జాక్ట్ గా ఈ సీజన్ కి బాగా మ్యాచ్ అయిపోతుంది. కమింగ్ టు ఫ్యాబ్రిక్ అండి, ఒక్కసారి చూస్తే సాఫ్ట్ గా షైనీగా భలే ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, వెయిట్ లెస్ లో అయితే వస్తుంది. అండ్ ఇదంతా బుటా వీవింగ్, ఒక్కసారి మీరు చూడొచ్చు, ఇదంతా బుటా వీవింగ్ అన్నమాట. సో సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ కూడా మనకి same colour, opposite colour combination అయితే వస్తుంది అక్క.
ఓకే, మొత్తం ఇట్లా ఫ్లోరల్స్ హైలైట్ చేశారు. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇది కాస్ట్ ఎంత వస్తుంది చిరు? After discount two three five nine లో వస్తుంది.
Two three five nine. Five nine.
అండ్ దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దామండి.
ఇది చూడక అంటే ఇప్పుడు చెక్స్ అనేది మనకి బాగా రన్నింగ్. చెక్స్ వచ్చేసి ఇది కూడా టసర్ పైన అయితే వస్తుంది.
చెక్స్ పైన మొత్తం అంతా ఫ్లోరల్ అండి, షార్ట్ పళ్ళు వచ్చేసింది, క్రీమ్ కలర్ బేస్ ఇది.
ఫ్లోరల్ డిజైన్.
And border also small border వచ్చిందండి, మరీ హెవీ బార్డర్ కాకుండా. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర అన్ని సారీస్ బిగ్ బార్డరే ఉన్నాయి, స్మాల్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి ఈ సారీ బాగా నచ్చుతుంది. అంటే ఇక్కడ అన్ని అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి మ్యాచ్ అయ్యే విధంగా, అదే విధంగా మీ దగ్గర లేని సారీస్ కొత్తగా ఉన్న కొత్తగా తీసుకురావడానికి అయితే మేము మగవా ఫ్యాషన్ మాల్ నుంచి ఎప్పుడు ట్రై చేస్తుంటారు వాళ్ళైతే. అన్ని ఇవి చూపించబోతున్నాం. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. వావ్, బ్లౌజ్ బాగుంది చిరు. బ్లౌజ్ పన్నా చూద్దాం ఎంత వచ్చిందో ఒకసారి.
మీటర్ వస్తుంది మీటర్ వస్తుంది.
ఉందా? ఓకే ఓకే, శారీ పన్నా పెద్దది వచ్చింది. అండ్ ఈ శారీ కాస్ట్ కూడా మెన్షన్ చేద్దాం ఒకసారి ఎంత వచ్చింది అనేది. Sixteen eighty nine rupees after discount.
Sixteen eighty nine.
ప్రతిదీ కాస్ట్ చెప్తున్నాను. క్లాత్ అయితే చాలా ఫైన్గా ఉంది. క్లాత్ వచ్చేటప్పుడు చూడండి ఒక్కసారి. సో వన్స్ మాగబా ఫ్యాషన్ మాల్కి వచ్చి విజిట్ అయ్యి తీసుకుంటే ఇంకా బెటర్. సో మీరు క్లాత్ ఫీల్ అయ్యి ఒకటి రెండు సారీస్ మనం చూసి తీసుకోవచ్చు, మీరు నచ్చితేనే తీసుకెళ్ళొచ్చు ఇదైతే. బట్ కానీ అన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీతో ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. నెక్స్ట్ శారీ
ఈ డిజైన్లోన అన్ని డిజైన్లు కానీ ఈ డిజైన్ నాకు బాగా నచ్చిన డిజైన్,
డీసెంట్గా ఉంది కదా.
డీసెంట్గా ఉంది. అంటే ప్యూర్ టసర్, అంటే కాంబినేషన్ కూడా చాలా బాగుంది అక్క ఇదైతే.
ఊహించుకోది కడితే ఎలా ఉంటుందో, సూపర్ ఉంటుంది చిరు.
అందుకే నాకు నచ్చింది అని చెప్పాను నేను.
ట్రెడిషనల్గా మంచిగా ఒక బ్లాక్ బీట్స్ అలా వేసి తెలుగింటి లక్ష్మీదేవి అట్లా వస్తున్నట్లు ఉంటుంది శారీ కడితే, చాలా బాగుంటుంది.
అవును, మనకి పళ్ళు కూడా చిట్టి పళ్ళు వస్తుంది. చిట్టి అంటే ఎందుకన్నానంటే షార్ట్ పళ్ళుని షార్ట్ పళ్ళుని చిట్టి పళ్ళు కూడా అని అంటారు.
<laughs> షార్ట్ పళ్ళుడా? ఓకే
ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి వచ్చేసి ఆపోజిట్ అయితే వస్తుంది ఇలాగా. ఇంకా సారీ మొత్తం వచ్చేసి మనకి ఈ బేస్ వస్తుంది అక్క దీని.
ఓకే, డీసెంట్గా ఉంది, సింపుల్గా ఉంది శారీ ఇది.
అవును అవును,
సో క్వాలిటీ కూడా నేను ప్రతిసారి చెప్తున్నానని కాదు కానీ ఫైన్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తున్నాను. టస్సర్ అండి ఇది. సో మనకు చిన్న చిన్న బుటాస్ అయితే హైలైట్ చేశారు. అండ్ ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఈ శారీ కాస్ట్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. టూ టూ ఫైవ్ నైన్ అయితే వస్తుందండి. టూ టూ ఫైవ్ నైన్ అండి. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి ప్యూర్, ఇది కూడా టస్సరే వస్తుంది. టస్సర్లో వచ్చేసి అవును checks.
మంగళగిరి చెక్స్ వచ్చేస్తుంది అంతా కూడా, Kalamkari ప్యాటర్న్తో border.
Sari tussar light weight ఉంటుంది, బాగా లైట్ వెయిట్. బోర్డర్ అనేది కాన్సెప్ట్ డిఫరెంట్. మనకి పళ్ళు వచ్చేసరికి పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా అయితే వస్తుంది. ఇది ఒక పళ్ళు చూసారు,
నైస్, చాలా బాగుంది.
పళ్ళు అనేది డిఫరెంట్. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ ఆపోజిట్ ఇట్లా వచ్చే వస్తుంది.
ఆపోజిట్ కలంకారీతో వచ్చారా? ఆహా, ఓకే ఓకే.
అంటే కొంచెం ఇది లైట్, ఇది కొంచెం డార్క్ వచ్చేస్తుంది.
డార్క్ వచ్చేస్తుంది, డార్క్ గ్రే వచ్చేస్తుంది. ఓకే, ఇది ఎంత వచ్చింది ఆఫ్టర్ డిస్కౌంట్?
డార్క్ గ్రే అయితే వచ్చి చెప్తాను అక్క. ఇది టూ థౌజండ్ నైంటీ నైన్ అక్క, Ninety nine.
Two thousand ninety nine. ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి, ఒకే క్యాటలాగ్లో కాకుండా డిఫరెంట్ ఉన్నాయి కదా అన్ని.
అవునక్క.
ఆహా, ఓకే.
ఇది చూడక, ఇది కూడా ప్యూర్ టసర్ పైన వచ్చేసింది. బార్డర్ కొంచెం మనకి డిఫరెంట్. బార్డర్ పైన వచ్చేసి మనకి వచ్చేసి ఈ కలంకారీ అనేది డిఫరెంట్
కలర్ బాగుంది చిరు. ఏది కానీ ఓపెన్ చేయకుండానే మనము అంచనా వేయలేము కదా.
కలర్. అవునక్క.
ఓకే, ఓపెన్ చేస్తే మాత్రం అన్ని బాగా కనిపిస్తున్నాయి కలర్ కాంబినేషన్స్. సో మొత్తం జంగిల్ థీమ్ తీసుకున్నారు. ఒకసారి పైన digital print with Banarasi border అండి ఈ సారీ కూడా. అండ్ ఈ సారీలో
పళ్ళు మనకి షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కొంచెం కలంకారీ కలంకారీ.
కలంకారీతో హైలైట్ చేశారు. ఓకే,
మన కాస్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసింది మనకి టూ టూ త్రీ నైన్ వస్తుంది అక్క.
టూ టూ త్రీ నైన్లో వస్తుంది.
Two two three nine.
Nice, చాలా బాగుంది.
నెక్స్ట్ డిజైన్ అక్క.
ఇందాక చూసిన దాంట్లోనే వేరే డిజైన్ కలరా?
సే చెక్స్లో నేను మనకి డిజైన్ కూడా మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది. దీనికి నేను చెప్పాను కదా ఆపోజిట్ పళ్ళు మనకి ఆపోజిట్ బ్లౌజ్ అన్నాను కదా, దీనికి ఆపోజిట్ అయితే వస్తుంది.
ఓకే,
ఇది ఒక సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది మనకి. పళ్ళు అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. బోర్డర్ కూడా సేమ్ అయితే అలాగే వచ్చేస్తుంది. మనకి వచ్చేసి జరీ బోర్డర్.
సూపర్గా ఉంది శారీలో కూడా. అండ్ కాస్ట్ ఎంత వస్తుంది చిరు? Same అదే cost?
సంథింగ్ అంటే నాకు మనకి Two five బిలోనే చూపిస్తున్నాను ఈ రోజు అయితే మనకైతే నేను.
Okay, two zero double okay, ఇవన్నీ కూడా టసర్ క్యాటలాగ్ లో అండి.
Two zero double nine.
సో ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీలో ఉన్నాయి. సో అన్ని కూడా ఏంటంటే మనకు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ లో ఒక ఐటమ్ చూపించాము, టూ థౌసండ్ రూపీస్ లో ఒక item, two thousand three hundred rupees లో ఒక ఐటమ్ అలా చూపించాము. So premium quality, weightless and అలాగే ఆపోజిట్ కాంబినేషన్ అండ్ ప్రతిదీ కూడా ప్యాటర్న్స్ అయితే డిఫరెంట్ గా వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మార్కెట్ లో ప్రజెంట్ నడుస్తున్నది ఇదే అన్నమాట ఇప్పుడైతే. సో ఇంకా I think నాకు తెలిసి ఇంకా వచ్చిన లేదనుకుంటా మార్కెట్ లోకి.
ఇంకా రావాలి, ఇంకా రా ఇది మార్కెట్కి రాలేదు.
సో
అందుకోసమే ఇప్పుడు మనకి ఈ వీడియో చేస్తున్నాము.
మనమే ఫస్ట్ చేస్తున్నాం. సో నచ్చిన వాళ్ళు ఇప్పుడే బుక్ చేసుకోండి. డైరెక్ట్గా వచ్చి మాల్కి వచ్చి విజిట్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇవే కాదు, రెండు వేల రూపాయల్లో చూపిస్తున్నారు, ఇంకా తక్కువలో లేవా వేదా గారు అని చెప్పేసి చాలా మంది ప్రీవియస్లీ మన వీడియోస్ చూడని వాళ్ళు అడుగుతున్నారు అనమాట. చూసే వాళ్ళకి చెప్పే అవసరం లేదు. సో ఇక్కడ మనకు వన్ ఎయిటీ రూపీస్ నుంచి శారీస్ అనేది దొరుకుతాయండి. సో మనం ఏ అకేషన్ సరే, పెట్టుబడులు కానివ్వండి, పట్టు శారీస్ కానీ, ఇంటికి కానివ్వండి, and grand saree, rich sarees, Banarasi sarees, everything అవైలబిలిటీలో ఉంటాయి. కంప్లీట్గా ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఇది. సో మీకు నచ్చిన శారీస్ మీరు తీసుకెళ్ళచ్చు, ఇవే అని కాకుండా, ఓకేనా? జస్ట్ ఇవాళ వచ్చిన అప్డేట్ చూపించడమే ఈ వీడియో ఉద్దేశం అండి. అండ్ మన వీడియో ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Till then, bye bye.